ఫైనల్లీ మొత్తానికి ఒక సినిమా తీసాం. ఎలా తీసాం, ఎందుకు తీసాం, తీయాల్సిన అవసరం ఏమొచ్చింది, అంత ఫాస్ట్గా ఎలా షూట్ చేసాం, ఇవన్నీ మీకు వచ్చే ముందు ఒక డైరెక్టర్గా నేను నీకు ఒక క్వశ్చన్ చేస్తున్నా. అంటే నువ్వు కూడా డైరెక్టర్ అవ్వాలి, నేను కూడా డైరెక్టర్ అవుతాను అని అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియో. ఆ డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయండి, మీకు ఎటువంటి ఉపయోగం లేదు, ఉపయోగపడదు కూడా. ఒక డైరెక్టర్ అవుదామని చెప్పి అనుకునే నీకే ఈ వీడియో. ఓ అసమర్థుడా అన్న దగ్గర నుంచి మొదలు పెడతా. ఎస్, నువ్వు అసమర్థుడివే, నీ ఆలోచన విధానం సరిగ్గా లేదు. ఎందుకు అంటే నార్మల్గా ఇప్పుడు సినిమా అనేది 2% సక్సెస్ రేట్ ఉంటుంది. ఈ సంగతి నీకు తెలుసో లేదో నాకు తెలియదు. ఈ 2% సక్సెస్ రేట్లో నువ్వు ఎప్పుడు ఎంట్రీ ఇస్తావు, ఎప్పుడు ఈ సక్సెస్ రేట్లో వన్ ఆఫ్ the member కింద నువ్వు ఉంటావు అనేది నీకే గ్యారంటీ లేదు. ఈ మధ్యలో ప్రయత్నాలు చేస్తూ ఒక 5 సంవత్సరాలు, వర్క్ నేర్చుకుంటానని చెప్పి ఇంకో 5 సంవత్సరాలు, దగ్గరికి వచ్చేసింది సినిమా అని ఇంకో 5 సంవత్సరాలు, సినిమా తీయబోతున్నాను అని ఇంకో 5 సంవత్సరాలు, ఇక్కడికే నీ 25 ఏళ్ళ జీవితం మొత్తం పోద్ది. సో ఇలా పోయే ప్రక్రియలో నువ్వు ఇది ఎప్పటికైతే గమనించుకుంటావో అప్పుడు నీ చేతిలో ఉన్న అవకాశాలన్నీ ఎగిరిపోతాయి. నువ్వు ఇది ఎప్పటికైతే తెలుసుకుంటావో, అంటే నేను ఈ ప్రయత్నాల్లో ఉండి ఉండి నా జీవితం అయిపోతుందని నువ్వు ఎప్పటికైతే తెలుసుకుంటావో అప్పటికి సగం జీవితం పోద్ది. మరి ఏం చెయ్యాలి? నీలా అసమర్థుల్లో నేను కూర్చోలే. ఏం చేశా? అవకాశాల కోసం ఎవరి దగ్గరికి వెళ్ళా, అవకాశాల కోసం ఎవరిని అడగల, ఆఫీసు చుట్టూ తిరగల, మందు బాట్లు సిగరెట్ పెట్లు మొయ్యల, కూర్చొని నైట్ నైట్లు కూర్చొని గంటల గంటలు ఏదో సొల్లంతా మాట్లాడాల. మరి ఏం చేశా? ఫిలిం మేకింగ్ ఎలా చేయాలి అనేది నేర్చుకున్నా. ఏ ప్రొడ్యూసర్ వచ్చినా రాకపోయినా మన దగ్గర ఉన్న బడ్జెట్ పరిమితిలో ఎలా చేయాలి అనేది నేను నేర్చుకున్నా. నా దగ్గర కెమెరా లేదు. కెమెరా లేనప్పుడు నా దగ్గర ఉన్న చిన్న స్మార్ట్ ఫోన్ పెట్టి నేను షూట్ చేయడం మొదలుపెట్టా. చాలామంది బ్యాడ్ కామెంట్లు చేశారు, చాలామంది వరస్ట్ టేకింగ్, వరస్ట్ ఫిలిం అని కామెంట్ చేశారు. అందులో ఆ కామెంట్లే నాకు ప్లస్. అంటే ఏం నచ్చలేదు అని తీసుకున్నా, అది నచ్చేలా నెక్స్ట్ అప్గ్రేడ్ చేసుకున్నా. తర్వాత ఎడిటింగ్ నేర్చుకున్నా. ఆ ఎడిటింగ్ ఎలా చేయాలి ఏంటని ఎడిటింగ్ నేర్చుకున్నా. ఎడిటింగ్ కొంతమందికి నచ్చల, అరే మరీ పూర్ గ్రాఫిక్స్గా ఆ టైప్ వస్తుంది, కట్స్ సరిగ్గా లేవు, ల్యాగ్స్ వచ్చే సీన్ సీన్కి ల్యాగ్ వస్తుంది, యాక్షన్ కట్ మధ్యలో స్పేస్ ఎక్కువ ఉంటుంది, సీన్ టు సీన్ అంటే ఫ్రేమ్ టు ఫ్రేమ్ అని చెప్పారు. అది మళ్ళీ అప్గ్రేడ్ చేసుకొని నేను నేర్చుకున్నా. స్క్రిప్ట్ రైటింగ్ వెర్షన్, రైటర్కి మళ్ళీ పిలవాలా, రైటర్ డబ్బులు ఇవ్వాలా, ఇవన్నీ జరగాలి, ఇది కూడా బడ్జెట్ బర్డెన్ అవుద్ది అని అది కూడా మళ్ళీ ఇంకొకసారి నేర్చుకోవడానికి ఛాన్స్ అయింది. సో ఇలాగా సినిమాకి సంబంధించి 24 క్రాఫ్ట్లు ఎలాగుంటాయి ఏంటి, వాళ్ళ పని ఏంటి, వాళ్ళ పనితీరు ఏంటి అని తెలుసుకొని ఒక లైటింగ్ డిపార్ట్మెంట్ తప్ప మిగిలిన అన్ని డిపార్ట్మెంట్లో కూడా నాకు నేనుగా ఓన్గా నేర్చుకొని ప్రిపేర్ అయ్యి ఈ సినిమా అంతా కూడా నా భుజాల మీద తీసుకొని ముందుకు తీసుకొని వచ్చా. ఆ సినిమా పేరే సాలే.
దీనికి ఆటోమేటిక్గా నేను కథ రాసుకున్నప్పటికీ ఒక కొత్త రైటర్ని పెట్టుకున్నా, అతనికి అవకాశం ఇవ్వాలి అని. సో నేనే స్క్రీన్ ప్లే ఇచ్చుకున్నప్పటికీ ఇంకొక పర్సన్ని వాళ్ళ సలహా కూడా తీసుకుని నాకంటే బెటర్ దానిగా ఉంటుందేమో అని స్క్రీన్ ప్లే క్రెడిట్స్ వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ సలహా తీసుకొని స్క్రీన్ ప్లే చేంజ్ చేశాను. కెమెరా మొత్తం నేను ఫస్ట్ టైం ఈ మూవీ మొత్తాన్ని కెమెరామెన్గా నేనే చేశాను. ఫస్ట్ టైం నేను కెమెరా పట్టుకొని నేను తీసిన సినిమా ఈ సాలే. ఇవన్నీ కూడా వర్కింగ్స్ అన్నీ కూడా నేను నేర్చుకున్నాను. నేర్చుకుని ఈరోజు ఒక సినిమా తీసి దాన్ని విజయవంతంగా పూర్తి చేసి షూటింగ్ పూర్తి చేసి ఇంత ధైర్యంగా వీడియో ముందొచ్చి మాట్లాడగలుగుతా. మరి నువ్వేం చేస్తున్నావు? అవకాశాలు అంటున్నావు, రోడ్ల పక్కన తిరుగుతూ ఆడు ఈడు పిచ్చోడు, ఆడు ఉన్నవాడా లేనివాడా, సినిమా అవకాశం ఇచ్చేవాడా కానోడా ఎవడో అని చూడకుండా వాళ్ళందరూ వెనక తిరుగుతూ చేతకాని ఒక దద్దమ్మలా నువ్వు మిగిలిపోబోతున్నావు. ఇది తెలుసుకునే లోపే సగం జీవితం పోద్ది. ఇక్కడ అవకాశాలు ఎవడో పిలిచి ఎవడో, నీ అవకాశాన్ని నువ్వే క్రియేట్ చేసుకోవాలి. ఈ అవకాశాన్ని క్రియేట్ నా మాటలు నీకు చాలా ఘాటుగా అనిపించవచ్చు, కానీ ఇది ప్రయత్నించకపోతే ఈ సినిమా ఇండస్ట్రీలో ఉండడానికి నువ్వు పనికి రావు. నీకు అవకాశాన్ని నువ్వే క్రియేట్ చేసుకో. నీకు ఏదైతే మైనస్ అవుతుందో అది నువ్వే క్రియేట్ చేయడానికి ట్రై చేయి. నీకు సపోర్ట్ ఖచ్చితంగా, ఇప్పుడు నువ్వు చేసే పని మంచిదైతే ప్రకృతి సహకారం కూడా నీకు ఎప్పుడూ ఉంటుంది. అది విజయం నీ వెంట ఖచ్చితంగా నడుస్తుంది. నేను దీన్ని ఎప్పుడు బలంగా నమ్ముతా. నేను నలుగురికి అవకాశం ఇద్దాం అనుకున్నా, నలుగురితో నా వెర్షన్ చెప్పా. సో ఇది బడ్జెట్ లేదు, ఇలా చేద్దామని చెప్పా. అందరూ నాకు సపోర్ట్ చేశారు. ఈరోజు నేను సినిమా తీసా. సినిమా రిజల్ట్ హిట్ అవనే, ఫ్లాప్ అవనే, అట్ట అవనే, చెత్త అవనే, నేను తీసాను. నాకు అందులో ఉన్న లోటుపాట్లు తెలిసినాయి కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నా. ఇలా నువ్వు మాట్లాడాలంటే ముందు నువ్వు సినిమా తీ.